పవర్ స్టార్ పవన్ కల్యాణ్ వీర అభిమానుల్లో షకలక శంకర్ ఒకరు. ఈ నటుడు తన మనసులో ఏది దాచిపెట్టుకోరు. ఉన్నది ఉన్నట్లుగా చక్కగా చెప్పేస్తారు. ఆ తర్వాత ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోరు. ఇక అసలు విషయానికి వస్తే 2019 ఎన్నికల్లో జనసేన గెలుపు కోసం షకలక శంకర్ చాలా కష్టించి పనిచేశారు. దీని గురించి ఆయన మాటల్లోనే, గత ఎన్నికల్లో 3 లక్షలు నా సొంత డబ్బు ఖర్చు చేశాను. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు భోజనాలు పెట్టించాను. ఎన్నికలు ముగిశాక ఇంటికి వెళ్లాలంటే నా చేతిలో చిల్లి గవ్వలేదు. చివరికి నా స్నేహితుడికి ఫోన్ చేసి 1000 రూపాయలు డీజిల్ పోయించుకుని ఇంటికి వెళ్ళాను. ఎన్నికల్లో మొత్తం డబ్బు ఖర్చేశానని నా భార్యకు చెబితే ఆమె నాతో 4 రోజులు పలకలేదు. మా మామయ్య గారికి కూడా బాధపడ్డారు. అయితే పవన్ కల్యాణ్ గారి కోసం నువ్వెంత చేశావు, ఆయన నీకు కనీసం ఫోన్ అయినా చేశారా అని అడిగారు. ఆ మాటకు నా వద్ద బదులు లేదు. ఎందుకంటే పవన్ గారి నుంచి ఏదో ఆశించి నేను ప్రచారం చేయలేదు. ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి నాయకుడికి నా వంతు సాయం చేయాలని చేశాను. మొన్నటి ఎన్నికల్లో కూడా ప్రచారం చేద్దామని నిర్ణయించుకున్నాను. అయితే నా దగ్గర డబ్బులు లేవు. అదే విషయాన్ని నేరుగా చెప్పేశా. డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, నేను వచ్చి ప్రచారం చేస్తానని చెప్పా. వాళ్ళు నాకు భోజనం బస చూపించారు. ఎన్నికల ప్రచారం చేసి వచ్చాను అని వివరించారు. షకలక శంకర్ కామెంట్ల పైన తలో రకంగా స్పందిస్తున్నారు నెటిజన్లు. ఎన్నికల ఖర్చు కోసం పవన్ కల్యాణ్ గారే తన ఇల్లు నమ్ముకున్నారు. పిల్లలకు దాచిపెట్టుకున్న నగదును మొత్తం డబ్బు ఖర్చు చేశారు. అలాంటి పరిస్థితుల్లో ఇక మీలాంటి వారికి ఆయన డబ్బులేమిస్తారు అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు.